పాయింట్ ఏంటంటే టీవీ రావు గారు లేకపోతే భాస్కర్ రెడ్డి గారు లేకపోతే కాదు,
భాస్కర్ రెడ్డి గారు మీకు చెప్పాలన్న విషయం ఏంటంటే
జ్యోతిషం డేట్ తో సహా ఎట్లా చెప్తుంది ఇలాంటివన్నీ?
అదే కదా మేము చెప్తున్నాము.
మనం అన్వయించుకుంటున్నాం అంతే.
లేదు
లక్కీ లాటరీ తగిలింది, ఇప్పుడు చిలకమర్తి గారు చెప్పారు, ఆయన లాటరీ తగిలింది. ఆ పుస్తకంలో 50 పేజీలు ఉన్నాయి, ఆయన 11వ పేజీ గురించి చెప్తున్నారు. ఈయన కూడా ఇంకోటి చెప్తారు. ఇప్పుడు ఈ 10 రోజులు ఈయన ఇంతకుముందు నా జాతకం గురించి చెప్పారు.
అయ్యా మీకు ఇదే TV9లో ఇక్కడ
మరి ఎప్పుడు చెప్పుకోవాలి
సాక్ష్యం? ఇదే TV9లో ఇక్కడ కూర్చొని చెప్పాను.
జ్యోతిష్యం వేరు, పంచాంగ సిద్ధాంతం వేరు.
కాబట్టి ఇవన్నీ ఏంటంటే గురుడు కూర్చోవటం, శుక్రుడు కదలటం, నుంచోవటం, తిరుగుతూ ఉంటాయి అవి.
గ్రహాల గురించి మీకు తెలియదండి. రావు గారు,
చెప్పేది అసలు పూర్తిగా అసంబద్ధమైంది.
రావు గారు గ్రహాల గురించి కొంచెం బేసిక్స్ తెలుసుకుని మీరు కొంచెం కూర్చుంటే దాని గురించి అవగాహన ఉంటుంది.
సైన్స్ ఉంది, సైన్స్ ఆస్ట్రానమీ సైన్స్, అది ఇండియన్స్ చేశారు, గ్రీక్స్ చేశారు, అందరూ చేశారు. ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది కూడా చర్చ జరుగుతూ ఉంది. ఓకే, పంచాంగం క్యాల్కులేషన్స్ అనేవి ఆ సిద్ధి అదంతా స్టాటిస్టిక్స్ బట్టి చేశారు. ఆ స్టాటిస్టిక్స్
రెండు పాయింట్లు చెప్తున్నానండి, క్లారిటీ ఇవ్వండి.
మీరు ఫలిత జోషి మీరు భయపడద్దు, మీరు భయపడద్దు, మీరు భయపడద్దు. నేను ఒకసారి
భయపడట్లేదు.
ఏం జరుగుతుంది సార్? ఏం జరుగుతాయి? ఏం జరుగుతుంది చెప్పండి.
మనం మాట్లాడుకుందాం. సెప్టెంబర్ 3వ తారీఖులో వైపరీత్యాలు జరుగుతాయి. మళ్ళా వైపరీత్యాలు అంటే ఇప్పుడు కొండ చిలువలు అన్నా కదా, భయంకరంగా జరుగుతాయి.
ఏం జరుగుతాయి? అటువంటి భూకంపాలు వస్తాయి,
అంటే
భూకంపాలు వస్తాయి. ఇప్పుడు జలతత్వాన్ని చెప్పాను. జలం అంటే సముద్రంలో కూడా అలలు లేచి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటాయి.
భూకంపాలు ప్రపంచం అంతా జరుగుతూ ఉంటాయి సార్.
అగ్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉన్నాయి.
భూకంపాలు మనదే భూమి ఉండండి చెప్తా సార్ ఒకసారి.
ఏమండి మామూలు అగ్ని ప్రమాదం జరిగినా రావు గారు,
ఈ భూమి అనేది మిగతా గ్రహాల కంటే డిఫరెంట్. దీంట్లోనే ప్లేట్ టెక్టోనిక్స్ అనేది జరుగుతుంటాయి. అంటే భూమి అంతర్భాగంలో అంతా లిక్విడ్ స్టేట్లో అదేమో బాయిల్, అదే మనకి ఉండండి ఉండండి, ఆ దానిపైన ఉన్నవన్నీ కూడా ప్లేట్స్. ఇప్పుడు మనం కూర్చున్నది ఇవన్నీ కూడా ప్లేట్స్.
అలా రావు గారు ఏం జరుగుతుందో రెడ్డి గారు, ఒక్క నిమిషం సార్, నా మాట వినండి.
రిలేటెడ్.
లాస్ట్ మాట చెప్తాను. రావు గారు మీకు ఒకే మాట చెప్తున్నాను.
సత్య గారు ఒక్కసారి నా మాట. సత్య గారు చిలకమర్తి మాట్లాడుతున్నాను.
సెప్టెంబర్ 3 లోపల మళ్ళా వైపరీత్యాలు జరుగుతాయి. జరిగితే ఎంత, జరగకపోతే ఎంత. అలాగే
సత్య గారు
కాదు కాదు, పాయింట్
అక్టోబర్ 19 జనవరి కాదండి, మీరు ఒక సునామీ చూస్తే అందరూ చెప్తున్నారు.
సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా వరదలు వస్తాయి.
సార్ వరదలు వస్తే ఎవరు
అక్టోబర్ నవంబర్ తుఫాన్లు వస్తాయి.
రెడ్డి గారు, వరదలు వచ్చినా తుఫాన్ వచ్చినా ఎవరు మాట్లాడుకోరు.
పాయింట్ ఏంటంటే
వరదలు వచ్చి తుఫాన్ వస్తే ఎవరు మాట్లాడుకోరండి. అంతకు మించి జరిగితే కదా మనం మాట్లాడుకునేది.
ఏమొస్తాయి?
అంతకు మించి జరుగుతున్నట్టు నేను రావు గారు,
సార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూటమికి 164 సీట్లు వస్తాయని ఎప్పుడో చెప్పారా?
రావు గారు, రెడ్డి గారు
అది కాదు, ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్ లో 164 సీట్లు వస్తాయని చెప్పారా?
రావు గారు
అది చెప్పలేదు, కానీ ఇవన్నీ
లాస్ట్ వీక్ చెప్పాం కదా మేము. లాస్ట్ వీక్ కూటమి గెలుస్తుందని చెప్పాము, ఏం జరుగుతుందని చెప్పాము, ఎవరికి ఎన్ని వస్తాయని, అలా పవన్ కళ్యాణ్ జాతకం చెప్పాము, చెప్పాం కదా.
కూటమి గెలవడం కాదు సార్, 164 సీట్లు అని చెప్పారా? ఏదో 10 వేసుకోండి అన్నారు మీరు.
ఏంటి 10 వేసుకోండి? నేనేం చెప్పలేదు.
సరే సరే సరే, మీ ఇద్దరి వివాదం పక్కదారి పడుతుంది.
100, 110 164
నేను.